అర్జున్ మరియు అతని స్నేహితులు ఒక రాత్రి లాంగ్ డ్రైవ్ కోసం బయలుదేరారు. రాత్రి పదకొండు గంటలు దాటిపోయింది. దారి తప్పినవారు తెలియకుండానే నల్లమల అడవుల లోతుల్లోకి ప్రవేశించారు. చుట్టూ అంతులేని చీకటి, ఆకాశాన్ని చీల్చుకుంటూ పైకి ఎగసిన ఎత్తైన చెట్లు. మనిషి ఊసేలేదు. అప్పుడే అకస్మాత్తుగా కారు ఒక్కసారిగా ఆగిపోయింది. ఛీ, ఈ టైంలో ఇదే కావాలా అని విసుగ్గా అన్నాడు ప్రణయ్. కారు దిగి చూసేందుకు ముందుకు వెళ్లాడు. కాని అది టైర్ పేలడం కాదు. రోడ్డుకు అడ్డంగా పదునైన ఇనుప గొలుసు బిగించి ఉంది. అది కారు వీల్స్లోకి చొచ్చుకుపోయి ఇరుక్కుపోయింది. ఆ గొలుసుపై తుప్పు, ఎండిపోని ఎర్రటి మచ్చలు కనిపించాయి. అప్పుడే దూరంగా చెట్ల మధ్యగా మసక వెలుగు కనిపించింది. అక్కడ ఎవరో ఉన్నట్టున్నారు అని గత్యంతరం లేక నలుగురు ఆ వెలుగు వైపు నడిచారు. అడుగులు వేస్తున్న కొద్దీ అడవి నిశ్శబ్దం మరింత భయంకరంగా మారింది. ఆకులు కదిలిన శబ్దం కూడా ఎవరో వెంబడిస్తున్నట్టే అనిపించింది. కొద్ది దూరం వెళ్ళాక ఒక పాత లాడ్జి లాంటి ఇల్లు కనిపించింది. గోడలపై పగుళ్ళు, కిటికీల్లోంచి బయటకు తొంగిచూస్తున్న చీకటి. ఆ ఇల్లు చూసేసరికి శృతి చేతులు చల్లబడ్డాయి. ఆ ఇంటి తలుపు మీద తుప్పు పట్టిన బోర్డు వేలాడుతూ ఉంది. దానిపై వింతగా వంగిన అక్షరాలతో ఇలా రాసి ఉంది: ప్రవేశించిన వారు ప్రసాదంగా మారుతారు. వారు నెమ్మదిగా ఆ ఇంటి హాల్లోకి అడుగుపెట్టారు. లోపల అంతా నిశ్శబ్దం. ఎవరి ఉనికి కనిపించలేదు. కాని హాల్ మధ్యలో ఉన్న పాత టేబుల్ మీద వేడివేడి అన్నం వడ్డించి ఉంది. ఆకలితో భయాన్ని కాసేపు మర్చిపోయిన ప్రణయ్ ఏదైనా తిందాం, తర్వాత ఆలోచిద్దాం అన్నట్టుగా ఒక్క ముద్ద తినేందుకు చేయి పెట్టాడు. అదే క్షణంలో ఆ ప్లేట్లోని అన్నం తెల్లటి పురుగులుగా మారిపాకడం మొదలైంది. ప్రణయ్ గుండె ఆగిపోయినట్టయింది. భయంతో వెనక్కి తగ్గాడు. అప్పుడే గోడల లోపల నుంచి గీకుతున్న శబ్దం వినిపించింది. ఎవరో గోడ లోపల బంధించబడి ఉన్నట్టు, గోళ్లతో సిమెంట్ తీస్తున్నట్టుగా ఆ శబ్దం మరింత స్పష్టంగా, దగ్గరగా వినిపిస్తోంది. ఎవరు అక్కడా అని అర్జున్ గట్టిగా అరిచాడు. సమాధానం మాత్రం మాటలుగా రాలేదు. ఒక్కసారిగా సీలింగ్ ఫ్యాన్ తిరగడం మొదలైంది. కాని ఆ ఫ్యాన్కు ఒక మనిషి తల, పొడవాటి జుట్టుతో, రక్తం చుక్కలు నేలపై పడుతూ, ఫ్యాన్కు వేలాడుతూ నెమ్మదిగా తిరుగుతోంది. ఆ క్షణంలోనే హాల్ తలుపు గట్టిగా మూసుకుపోయింది. భయంతో వారు పై అంతస్తు వైపు పరుగులు తీశారు. మెట్లు ఎక్కుతున్నప్పుడు ప్రతి అడుగు వెనుక నుంచి ఎవరో వెంబడిస్తున్నట్టుగా అనిపించింది. శృతి ఒక గదిలోకి దూసుకెళ్లి తలుపు గట్టిగా వేసుకుంది. గుండె బిగబట్టి కొట్టుకుంటోంది.
చేతులు వణుకుతుండగా ఆమె టార్చ్ లైట్ ఆన్ చేసింది. ఆ కాంతిలో గోడమీద తన నీడ స్పష్టంగా పడింది. అక్కడే భయం మొదలైంది. శృతి కదలకుండా నిలబడి ఉన్నా గోడమీద ఉన్న ఆ నీడ మాత్రం నెమ్మదిగా కదలడం మొదలుపెట్టింది. ఆ నీడ చేతులు మెల్లగా పైకి లేచి శృతి గొంతు దగ్గరికి చేరాయి. ఆ నీడ శృతి గొంతును గట్టిగా నొక్కడం మొదలుపెట్టింది. శృతికి ఊపిరి ఆడటం లేదు. బయట ఉన్న అర్జున్ తలుపు పగలగొట్టి లోపలికి వచ్చేసరికి శృతి గాలిలో వేలాడుతోంది. ఆమెను పట్టుకుంది మనిషి కాదు, ఆమె సొంత నీడ. వినయ్ కిటికీ దగ్గరికి వెళ్లి బయటకు చూశాడు. ఆ దృశ్యం చూసిన క్షణంలోనే అతని శరీరం మొత్తం చల్లబడిపోయింది. బయట కొన్ని పాతకాలపు చెక్క బొమ్మలు నడుచుకుంటూ ఇంటివైపు వస్తున్నాయి. అవి సాధారణ బొమ్మలు కావు. ప్రతి అడుగు వేస్తున్నప్పుడు కీచ్కీచు శబ్దం వినిపిస్తోంది. వాటి ముఖాలపై చిరునవ్వుల్లాంటి వంకరగీతలు, వాటి చేతుల్లో తుప్పు పట్టిన చిన్న కత్తులు మెరుస్తున్నాయి. ఆ కత్తుల మీద రక్తపు మచ్చలు కనిపిస్తున్నాయి. ఒక్కొక్క బొమ్మ కిటికీ దగ్గరకు వచ్చి అద్దాలను గట్టిగా పగలగొట్టి లోపలికి దూసుకువచ్చాయి. వినయ్ వెనక్కి తగ్గేలోపే ఒక బొమ్మ అకస్మాత్తుగా ముందుకు దూకి వినయ్ కాళ్లను గట్టిగా కోసేసింది. రక్తం నేలపై జారుతూ ప్రవహించసాగింది. ఆ దృశ్యం చూసిన బొమ్మలు ఉత్సాహంతో కేకలు వేస్తూ ఆ రక్తాన్ని నేల నుంచి వంగి తాగడం మొదలుపెట్టాయి. అకస్మాత్తుగా అవన్నీ ఒకేసారి తలలు పైకెత్తి అరుస్తున్నాయి. ఇంకా, ఇంకా కావాలి అని. ఆ అరుపులతో గోడలు కంపించాయి. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వారు వెనుకదారి నుంచి తప్పించుకుని తోటలోకి పరుగులు తీశారు. అక్కడ ఒక పాత బావి ఉంది. అకస్మాత్తుగా బావిలోపల నుంచి ఒక చిన్న పాప ఏడుస్తున్న శబ్దం వినిపించింది. ఆ శబ్దం వినగానే ప్రణయ్ ఒక్కసారిగా ఆగిపోయాడు. ఎవరో చిన్న పాప ఉంది, కాపాడాలి అని చెప్పుతూ శృతి ఆపేలోపే బావి అంచుకు వంగి చూశాడు. టార్చ్ లైట్ వేసి లోపలికి చూసిన క్షణంలో అతని రక్తం గడ్డకట్టిపోయింది. బావిలోపల నీళ్లు లేవు. అక్కడ మనుషుల పుర్రెలు ఒకదానిపై ఒకటి పేరుకుపోయి ఉన్నాయి. పగిలినవి, పళ్లులేనివి, ఇంకా మాంసం అంటుకుని ఉన్నవి. అంతే, ఆ పుర్రెలన్నీ ఒక్కసారిగా కళ్ళు తెరిచాయి. బావిలోపల నుంచి అకస్మాత్తుగా ఒక పొడవైన నల్లటి చేయి బయటకు దూసుకొచ్చింది. ఆ చేయి ప్రణయ్ జుట్టును గట్టిగా పట్టుకుని ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా లోపలికి లాగేసింది. ప్రణయ్ అరుపు ఒక్కసారిగా ఆగిపోయింది. ఒక్క నిమిషంలో బావి లోపల నుంచి ఎముకలు కొరుకుతున్న శబ్దం మాత్రమే వచ్చింది. ఆ తోట అంతా మళ్లీ నిశ్శబ్దంలో మునిగిపోయింది. ప్రాణభయంతో వారు అడవి వైపు పరుగెత్తారు. చీకటి మరింత దట్టంగా మారుతోంది.
చెట్లు దగ్గరగా వచ్చి దారిని మింగేస్తున్నట్టుగా ఉన్నాయి. ఊపిరి తీసుకోవడం కూడా కష్టంగా మారింది. అప్పుడే వారి ముందు ఒక భయానక దృశ్యం కనిపించింది. అక్కడ నాలుగు సమాధులు ఉన్నాయి. వణుకుతున్న చేతులతో వినయ్ టార్చ్ లైట్ వేసి చూశాడు. ఆ సమాధుల మీద ఉన్న పేర్లు చదివిన క్షణంలో వాళ్ల రక్తం గడ్డకట్టిపోయింది. అవి వారి పేర్లే. అదే క్షణంలో అడవిలో నుంచి ఎవరో కలిసి నవ్వుతున్న శబ్దం వినిపించింది. భయంతో వెనక్కి తిరిగి పరుగెత్తుతూ చివరికి అర్జున్, శృతి కారు దగ్గరికి చేరుకున్నారు. కార్లో శృతి అద్దంలో చూసుకుంది. ఆమె మెడమీద నీడ నొక్కిన వేలిముద్రలు అలాగే ఉన్నాయి. శృతి మెల్లగా అర్జున్ వైపు తిరిగి ఇలా అంది, అర్జున్, ప్రణయ్ బావిలో పడిపోయాడు. మరి వినయ్ ఎక్కడికి వెళ్ళాడు? అర్జున్ వెనక సీటు వైపు చూశాడు. అక్కడ ప్రణయ్, వినయ్ కూర్చుని ఉన్నారు. కాని వారి ఒంటిమీద ఒక్క గాయం కూడా లేదు. వారు వింతగా నవ్వుతూ అర్జున్ వైపు చూస్తున్నారు. వారి కళ్ళు తెల్లగా ఉన్నాయి. మేము ఎక్కడికి వెళ్ళలేదు అర్జున్, నీతోనే ఉన్నాం అని వారు ఏకకాలంలో పలికారు. అప్పుడే ఒక్కసారిగా కారు ఆగిపోయింది. ఎదురుగా అదే ఇల్లు. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.